చారు ఉంది. అసలు ఇది ఎలా సాధ్యం? నేను ఖచ్చితంగా ఈ కుట్రలన్నీ చేసింది చారునే కాబట్టి ఆ రోజు తాళి కూడా ఆద్య మెడలో నేనే కట్టి ఉంటాను, ఆద్య మెడలోనే కట్టి ఉంటాను. కానీ చారు మాత్రం తన మెడలో తాళి వేసుకొని ముసుగులో వచ్చి ఇదంతా చేసింది అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఆద్య, నీ మెడలో ఉన్న తాళిని బయటకు తీయ ఆద్య, నిజంగా ఆ రోజు నీ మెడలోనే నేను తాళి కట్టాను కదా అనగానే అందరూ అలానే చూస్తూ ఉంటే ఆద్య మెడలో ఉన్న తాళిని బయటకు తీయడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అదేంటి మరి నిజంగా సీను ఆ రోజు అసలు చారు మెడలో తాళి కట్టలేదా? తాళి కట్టింది ఆద్య మెడలోనేనా? మరి ఇన్ని రోజులు ఆద్య చారు ఇక సీనుకి భార్య కావాలని ఆద్య అసలు ఎందుకు కోరుకుంది? అసలు ఏం జరిగింది అని తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోని చూసి సబ్స్క్రైబ్ చేసి అలాగే నన్ను ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. అంతే తప్ప చారు చేసింది తప్పే, ఒప్పైపోదు కదా మామయ్య అని ఈ విధంగా అంటూ ఉంటాడు సీను. వెంటనే ఇక ఇలా అంటూ ఉంటుంది చారు, లేదు మా లేదు పెద్దనాన్న, సీను బావ మాటని అస్సలు నమ్మొద్దు, సీను బావ కావాలని ఇదంతా చేస్తున్నాడు అనగానే ఒక్కసారిగా ఇలా అంటూ ఉంటుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు సీను నువ్వు అనగానే వెంటనే ఇక అవును మామయ్య, నేను చెప్పేదైతే నిజం, మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది పచ్చి నిజం. అసలు చారు అసలు పెళ్ళి కాకముందే ఇంటిని అలాగే నన్ను వశం చేసుకోవడానికి ఎన్నో కుట్రలు చేసింది అనగానే చారు ఇక పరిగెత్తుకుంటూ వెళ్ళి పద్మ కాళ్ళ మీద పడడం, పద్మ ఇక చారు చేసింది తప్పు అయితే దానిలో బాగా ఉంది నీకే రా అనగానే అందరూ షాక్ అయిపోతారు. వెంకట్రావు వెళ్ళి ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, సీనుకి దాని హత్యలతో కుట్రలతో ఏం సంబంధమే, చారుని ఇక ఆద్యని చంపేయమని కిషోర్ గారిని కిడ్నాప్ చేయమని సీను గారిని చెప్పాడా ఏంటి అనగానే చెప్పకపోతే ఏమవుతుంది, చారు ఇదంతా చేసింది కేవలం సీనుగాడి కోసమే. సీను పెళ్ళైనప్పటి నుంచి చారును పట్టించుకోకుండా ఆద్య వెంట తిరుగుతుంటే ఏ ఆడపిల్ల మాత్రం సహిస్తుందండి అనగానే వెంటనే ఇక ఏంటమ్మా పాము కాటేసింది అంటే అయ్యో అనకుండా అయ్యో పాపమని అంటున్నావా, ప్రేమతో కాటేసినట్లు, అది నిన్ను పెళ్లి కాకుండానే మోసం చేసిందే, మన ఇంట్లో అడుగు పెట్టకుండానే నిన్ను మోసం చేసింది. ఎలానో చెప్పనా, తను ఇచ్చిన నగలు బంగారు నగలని మురిసిపోతున్నావు కదా, తను గిల్టు నగలిచ్చి నిన్ను మోసం చేసింది, నన్ను పెళ్లి చేసుకోవడం కోసం నిన్ను వశం చేసుకుంది నగల పేరుతో అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటే ఏం మాట్లాడుతున్నాడే వాడు చెప్పేది నిజమా అనగానే చారు ఇక తల ఊపగానే ఒక్కసారిగా పద్మ షాక్ అయిపోతుంది. అంటే నువ్వు చెప్పేది నిజమేనా, నా కొడుకు చెప్పేది నిజమేనా అనగానే ఇదంతా తప్ప ఒప్ప, అసలు ఆ నగలు దొంగ నగలా కాదా అని చూద్దాం పదండి అని చెప్పేసి పద్మ వెళ్ళి నగలన్నీ కూడా వెతుకుతూ ఉంటుంది. ఎక్కడ నగలు కనిపించవు. అంత ముందు రోజే నగలను ఇక చారు తన తండ్రి చలపతిని రప్పించి నగలన్నీ కూడా దొంగతనం చేపించింది కదా, మరి ఆ నగలు లేకపోవడంతో మరింత సందేహం పెరుగుతుంది. మావయ్య ఆ నగలు బంగారు నగలైతే ఇక్కడ ఉండాలి కదా, చారు గిల్టు నగలని ఇవ్వాలి కాకపోతే రేపైనా నేను బయట పెడతానని చెప్పి ఆ నగలను వాళ్ళ నాన్నకిచ్చో ఎలానో మాయం చేసింది అనగానే, అవును బావగారు వీడు చెప్తుంటే నాకు కూడా అర్థమవుతుంది, రాత్రి నాకు ఏదో మత్తుగా అనిపించింది అనగానే దానంతటికి కారణం ఇదే నాన్న అని చెప్పేసి సీను అంటూ ఉంటాడు. వెంటనే పద్మ, చారు ఎందుకు ఇలా చేశావు అనగానే, ఆధారాలను బంగారు నగలని మాయం చేసినంత మాత్రాన ఆధారాలని మాయం చేయలేదు కదా మావయ్య, వీటన్నిటికీ చారు గిల్టు నగలిచ్చి అమ్మని మోసం చేసింది అనడానికి ప్రత్యక్ష సాక్షి చిన్నత్తయ్య అనగానే పార్వతి షాక్ అయిపోతుంది. ఏంటి పార్వతి నా కొడుకు చెప్పేది నిజమా అనగానే వెంటనే ఇక చారు సైగ చేస్తున్న పార్వతి నోరు తెరిచి, అవును వదినా, నీకు ఇచ్చిన నగల దగ్గర నుంచి ఇప్పుడు నేను పెట్టుకున్న ముక్కు పుడక వరకు చారు ఇచ్చినవన్నీ గిల్టు నగలే అనగానే, మరి నీకు తెలిస్తే ఇంత అమ్మాయి పార్వతిని అరుస్తూ ఉంటుంది పద్మ. లేదు వదినా, అవి ఇచ్చింది గిల్టు నగలని నాకు కూడా ఈ మధ్యనే తెలిసింది, కానీ ఆ నగల గురించి చెప్తే ఇక చారు నన్ను చంపేస్తుందేమోనని నాకు భయం వేసి నిజం చెప్పలేదు అనగానే, చూసారా మామయ్య, చారుకు భయపడి ఆద్య నిజం చెప్పలేదు, చిన్నత్తయ్య నిజం చెప్పలేదు, ఎంతమంది నన్ను బెదిరిస్తుంది, ఈ ఇంటికి కోడలుగా చలామణి అయ్యే అవకాశం చారుకి ఇవ్వకూడదు మామయ్య అని చెప్పి రఘురాం కోపంగా వస్తూ ఉండగా చారు అప్పటికే పరారై ఇంటికి వెళ్ళిపోతుంది. చలపతిని పాపం బాగా వెంకట్రావు కొట్టాడు కాబట్టి, ఏంటి ఈ దెబ్బలు, మన దొంగ కూతురు కోసం ఎన్ని దెబ్బలు పడాల్సి వస్తుంది, నేను ఎన్ని బాధలు పడాల్సి వస్తుంది, మనలాంటి కూతురు ఎవ్వరికి ఉండకూడదు అని చెప్పేసి కిషోర్ అంటూ ఇక వెంటనే చలపతి అంటూ ఉంటే గౌరీ కూడా ఓర్చుకోనండి ఓర్చుకోండి అని చెప్పేసి దెబ్బలకంతా కూడా వెన రాస్తూ ఉంటుంది. కూతురు ఎవ్వరికి ఉండకూడదు, ఆ వెంకట్రావు నన్ను గొడ్డును బాదినట్టు బాదాడు అనగానే ఆ రోజు రఘురామయ్య వేషం వేపించి జైల్లో పోలీసుల చేత చితక్కొట్టించింది.
అప్పుడే.
నిన్నేమో ఆ పద్మవేషం వేపించి వెంకట్రావు చేతిలో, అదే ఇల్లరకం వాళ్ళ చేతిలో నాకు చావు మూడేలా చేసింది, మళ్ళీ ఎందుకు వచ్చింది అనగానే వెంటనే ఇక చారు నానా అని పిలవగానే, ఏంటమ్మా నిన్నిప్పుడే తలుచుకుంటున్నాం అనగానే, అమ్మ ఆ నగల గురించి నా కుట్ర గురించి అంతా బయటపడిందే, నన్ను మెడపట్టి బయటకు గెట్టేయక ముందే నేనే పారిపోయి వచ్చాను అని చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు గౌరీ అలాగే చలపతులు. ఏంటమ్మా నువ్వు చెప్పేది నిజమా, నీ పాపం పండిపోయిందా అనగానే వెంటనే ఏంటి నాన్న అలా మాట్లాడుతున్నారు అనగానే, నీలాంటి కూతురు ఎవరికి ఉండకూడదని మేము ఇప్పుడే మాట్లాడుకుంటున్నాము, నీలాంటి కుట్రకు ఆ రఘురాం కుటుంబం బలి కాకముందే బయటపడ్డావా అని ఈ విధంగా అంటూ ఉంటారు. ఇకపోతే పద్మ చాలా బాధపడుతూ ఉంటుంది. ఆ రోజు తెలియకుండా నువ్వు చెప్పావని నీ అక్క కూతురిని కోడలిగా చేసుకున్నాను, కానీ అది ఇంత దుర్మార్గురాలని తెలియలేదు, నా కొడుకు జీవితం నాశనం చేశాను నా చేతులతో. ఏది ఏమైనా అన్నయ్య ఆ రోజు కొరడాతో నన్ను కొట్టేస్తానన్నాడు కదా చారు తప్పు చేస్తే, నేనే నేరుగా వెళ్ళి గోడకున్న కొరడ తీసి అన్నయ్య చేతిలో పెడతాను, అన్నయ్య ఇక నా మీద జాలిపడి కొట్టడం మానేస్తాడు అనగానే అన్నట్లుగానే మరి పద్మ వచ్చి కొరడ తీసుకొచ్చి రఘురామ్ చేతుల్లో పెట్టడం, రఘురామ్ ఇక తప్పు చేసిన నీకు శిక్ష పడాల్సిందని కొట్టబోతూ ఉండగా వెంకట్రావు వచ్చి, బావగారు ఆ బాధ మీరెందుకు పడాలి, మీరెందుకు శ్రమ తీసుకోవాలి, ఆ కొరడ నాకివ్వండి అని చెప్పి వెంకట్రావు ఇక పద్మని బాగా కొడుతూ ఉంటాడు.
వెంటనే సీను ఆలోచిస్తూ ఉంటాడు. అంటే ఆ రోజు నిజంగా అసలు ఆద్య నా పక్కన కూర్చుంది, అందుకే తాళి కట్టాను. తీరా ముసుగు తీస్తే చారు ఉంది. అంటే నేను నిజంగా ఆద్య మెడలోనే తాళి కట్టి ఉంటాను. ఆద్య ఎందుకు నిజాన్ని దాచుతుంది? ఆద్య నీ మెడలో తాళి ఉందని నాకు తెలుసు అనగానే ఆద్య ఒక్కసారిగా మెడలో తాళి బయటకు తీయడంతో అందరూ కూడా షాక్ అయిపోతారు. పద్మ కూడా ఆ రోజు ఆద్య అలాగే సీనులకే పెళ్ళైంది.